దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రభు యొక్క పేరిట హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈరోజు అనుదిన దేవుని యొక్క వాగ్దానంలోనికి మనం వెళదాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 15వ వచనం. నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోవటం లేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. దేవుడు ఈరోజు మనతో చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను అనేక తరములకు ఒక సంతోష కారణముగా దేవుడు నిన్ను చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఈరోజు మనకిచ్చిన ఈ జీవితంలో, మనకిచ్చిన అనుదిన మన జీవిత యొక్క ప్రయాణంలో మనము దేవునిలో మనం బ్రతకగలిగినప్పుడు దేవుడు మనల్ని ఎలా మారుస్తాడు, ఎలా చేస్తాడంటే శాశ్వత శోభాతిశయముగా మనల్ని చేస్తాడంట. అంత మాత్రమే కాదు, బహుతరాలకు ఒక సంతోష కారణంగా దేవుడు చేస్తాడు. మనం సంతోషించడం కాదు, మనమే ఆనందించడం కాదు. ఈ లోకంలో కొంతమందికి వారి జీవితాల్లోనే సంతోషం ఉండదు, వారి జీవితంలోనే ఆనందం చూడలేరు, వారి జీవితంలో ఉన్నటువంటి దేవునిలో ఉండే ఆనందం అనుభవించలేరు. కానీ మనం సంతోషించడం ఒక ఎత్తు, మనమే ఆనందించడం ఒక పరిస్థితి అయితే, ఆ మనం ఎప్పుడు సంతోషంగా ఉండి ఆనందంగా ఉండడమే అంతకుమించి మనకి గొప్ప భాగ్యం లేదు అని మనం భావించే వాళ్ళమైతే, కానీ దేవుడు మనతో ఏమన్నాడో తెలుసా? నీవు సంతోషించడం కాదు, నీవు ఆనందించడం కాదు, నీవు నీ కుటుంబంతో సంతోషించి ఆనందించి బ్రతకడం కాదు, నిన్నే ఒక సంతోష కారణముగా దేవుడు మారుస్తానన్నాడు. ఆమేన్. ఎందుకంటే అంటే నువ్వే అనేకులకు తరతరములకు, అంటే నీవే నీ జీవితమే, నీ యొక్క ఉన్నతమైన స్థితి, నీ పరిస్థితుల్నే నిన్నే ఒక అనేక తరాలకి ఒక సంతోష కారణముగా దేవుడు చేస్తానంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానం ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నాడంటే, అంటే నీవు సంతోషించడమే కాదు, నీ కుటుంబం సంతోషించడమే కాదు, దానికంటే ఒక కొన్ని కోట్ల విలువ కలిగినటువంటి మాట దేవుడు మనతో చెబుతున్నాడు ఈరోజు. అదేంటంటే నిన్నే ఒక సంతోష కారణంగా దేవుడు మారుస్తాడంట. అంటే మనల్ని అనేకులకు సంతోషంగా ఉండేలాగా, మనమే బహుతరాలకు, అంటే మన తర్వాత తరములకు కూడా మనం ఒక సంతోష కారణంగా ఉండే అంతగా దేవుడు నేను మనం మారుస్తాడంట, మనల్ని నడిపిస్తాడంట. అందుకే బహుతరములకు నేను సంతోష కారణముగా చేసేదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనం మన తరమే సంతోషంగా ఉండడం అది అందరికీ ఉండేటువంటి జీవితమే. కానీ దేవుడిచ్చే జీవితం అంతకంటే ఉన్నతమైనది, శ్రేష్టమైనది.
దానికి మనం వెల కట్టలేం. అదేంటో తెలుసా? నిన్ను బహుతరములకు సంతోష కారణంగా ఉండేలా నిన్నే చేస్తాడు దేవుడు. నువ్వే అనేక తరాలకు సంతోష కారణంగా మార్చబడతావు. నీవే అనేకుల జీవితంలో సంతోషం నింపేవాడిగా, నింపేదానిగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. దేవుని నిలబెడతాడు, దేవుని నడిపిస్తాడు. ఆ వాగ్దానం ఈరోజు దేవుడు మనతో చేస్తున్నాడు. నిజంగా ఈ వాగ్దానం, ఎందుకంటే మనం దూషించబడవచ్చు, ద్వేషించబడవచ్చు. అలా ద్వేషించబడిన మనల్ని దేవుడు అంట అనేక తరాలకు సంతోషకారణంగా చేస్తానని వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం ఈరోజు నిజముగా మన జీవితాల్లో దేవుడు నెరవేర్చాలని అనుదినము మనం ప్రార్థించగలిగితే, నిజంగా మనం ఎంత ద్వేషించబడుతున్నామో, ఎంత తృణీకరించబడుతున్నామో, ఎంత తీసి పారవేయబడుతున్నామో, ఎంత పక్కన పెట్టేయబడుతున్నామో మనుషుల చేత సమాజంలో, అంతకంటే రాబోయే దినాల్లో బహుతరములకు ఒక సంతోష కారణంగా మనల్నే దేవుడు నిలబెట్టబోతున్నాడు, నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు వింటున్న ప్రతి ఒక్కరి మీ జీవితాల్లో నిన్ను కూడా అనేకులకు రాబోయే తరానికి ఒక సంతోష కారణముగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. నిజమే, నీ వాక్యం చెబుతుంది, దూషించబడిన వారు ద్వేషించబడిన వారే రేపని రోజు అనేక తరాలకు ముందున్నటువంటి ప్రజలకు, జనాంగానికి ఒక సంతోష కారణముగా నువ్వు చేస్తానన్నావు. నువ్వు అట్టి భాగ్యాన్ని నువ్వు నమ్మిన ప్రతి బిడ్డలకు మీరు దయచేసి సహాయం చేసి కృప చూపించమని యేసు క్రీస్తు శ్రేష్టమైనటువంటి నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.